అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక వ్యక్తి నిత్య జీవాన్ని పొందాలంటే బాప్తీసం తప్పనిసరి. బాప్తీసం అంటే పాతి పెట్టబడుట, కప్పి పెట్టుట అని అర్థం వస్తుంది. అంటే ఒక వ్యక్తి ఈ లోకపరంగా చనిపోయి క్రీస్తులో క్రొత్త జన్మ ప్రారంభమైనట్లు. బాప్తిస్మము అనగా క్రొత్త జన్మ. అతడు ఈ లోకములో ఈ లోక ప్రకారంగా చనిపోయి క్రీస్తులో జన్మించినట్లు. బాప్తిసం పొందటం అనేటువంటిది దేవుని సంకల్పం, దేవుని ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని మాటలు మాట్లాడతారు, ఒకసారి చూద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై. లూకా సువార్త ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై. ప్రజలందరూ సుంకరులను
అవును.
యోహాను బోధ విని అతడు ఇచ్చిన బాప్తిస్ము పొందిన వారై దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరి గాని పరిసయ్యులను
ధర్మశాస్త్రోపదేశకులను
ధర్మశాస్త్రోపదేశకులను
అతని చేత బాప్తిస్మము పొందక
అతని చేత బాప్తిస్మము పొందక
తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి.
తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి.
నిరాకరించిరి.
యోహాను బాప్తీసాలు ఇస్తుంటే కొందరు సుంకరులు పాపులు వచ్చి బాప్తీసం పొందారు. కానీ పరిసయ్యులు అనేటువంటి వారు, ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవారు బాప్తీసం పొందలేదట. అక్కడ స్పష్టంగా రాయబడి ఉంటది, తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి. సంకల్పము అంటే ఉద్దేశం. దేవుడు ఉద్దేశం ఏమిటి? అందరూ బాప్తీసం పొందాలి. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకు వచ్చిన దగ్గర నుండి, యోహాను బాప్తీస కార్యక్రమాలు ప్రారంభించిన దగ్గర నుండి, యేసుక్రీస్తు రాకమునుపై యోహాను ఎందుకు ప్రారంభించాడంటే, యేసుక్రీస్తే బాప్తీసానికి ఓ మాదిరి చూపించడానికి యోహాను దగ్గర నుండి బాప్తిస్మం ఆరంభమైంది.
ప్రాత నిబంధనలో కూడా బాప్తీసం లాంటి ప్రక్రియ ఉండేది. అంటే అది చిలకరింపు బాప్తీసం లాగా ఉండేది ప్రాత నిబంధనలు. దాన్ని అంత పరిశీలనగా ఎవరు చేసేవారు కాదు. కానీ క్రొత్త నిబంధన ఆరంభములో బాప్తీసమిచ్చి యోహాను బాప్తీసాలు ఇస్తున్నప్పుడు కొందరు బాప్తీసం తీసుకోవడానికి ఇష్టపడలేదట. వారి గురించి రాయబడిన మాట, వారు దేవుని సంకల్పమును నిరాకరించిరి. దేవుని ఉద్దేశాన్ని వాళ్ళు నెరవేర్చలేదు. ఈరోజు నీ పట్ల నా పట్ల దేవుని సంకల్పం, మనందరము బాప్తిస్మం పొందాలి. బాప్తిస్మం అంటే క్రొత్త జన్మ ఆరంభమైనట్లు. ఈ రోజున బాప్తీసాన్ని కొంతమంది లేట్ చేస్తుంటారు. ఇప్పుడు కాదులేండి, బాప్తీసానికి ఇంకా టైం ఉంది, టైం ఉంది. ఏ టైం? బాప్తీసానికి ముహూర్తాలతో పన, బాప్తీసానికి గడియలతో పన, బాప్తీసానికి రోజులతో పన? ఒక సందర్భములో మీరు గమనిస్తే, ఒక సందర్భములో ఫిలిప్పు భక్తుడు ఓ చోటుకు వెళ్తుంటే ఓ నపుంసకుడు అక్కడ ఆయనకు ఎదురుపడి యెషయా గ్రంథాన్ని తిప్పి చదువుతా ఉంటాడు, బైబిల్ తిప్పి చదువుతా ఉంటాడు. అప్పుడు ఫిలిప్పు భక్తుడు అంటారు, అలా కాదయ్యా చదివేదంటే, దారి చూపిపోతే నాకు ఎట్లా తెలిసిద్దయ్యా, నాకు తెలియదు ఎలా చదవాలంటే. అంటే ఆయన కరెక్ట్గా ఎలా చదవాలో ఆయనకు చూపించు సువార్త చెబుతాడు. సువార్త చెప్పిన వెంటనే ఆ నపుంసకుడు నేను ఇప్పుడు బాప్తీసం పొందాలి అంటాడు. చూడండి ఒక్కసారి అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనం. ఫిలిప్పు దగ్గరకు
అతడు ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే
ఎవడైనాను నాకు త్రోవ చూపకుంటే
ఎలాగూ గ్రహింపగలనని చెప్పి
ఎలా గ్రహింపగలనని చెప్పి
రథం ఎక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. అతడు నాకు తెలియదయ్యా, బైబిల్ చదువుతున్నాడు కానీ ఎట్ట చదవాలో తెలియదు, నాకు తెలియదయ్యా ఎలా చదవాలో, నాకు ఎవరైనా దారి చూపిస్తే నాకు తెలుస్తుంది అంటే, అప్పుడు అతను చదివేది ఫిలిప్పు వివరిస్తాడు.
అతడు
ఇదయ్యా అక్కడ ఉందది, యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపముల నిమిత్తము చనిపోయాడు అని విషయాలన్నీ చెప్పిన తర్వాత అతను ఒక మాట అడిగాడు. ముప్పై ఏడో వచనం, అంటే ముప్పై ఆరు ముప్పై ఎనిమిది కలిపి ఉంది, అది చదవండి. వారు త్రో వారు త్రోవలో వెళ్ళుచుండగా
ఫిలిప్పు
ముప్పై ఆరు ముప్పై ఆరు వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటకు వచ్చినప్పుడు ఉమ్, నపుంసకుడు
నపుంస ఇదిగో ఇదిగో నీళ్ళు నాకు
ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రౌద్దపు నిలుపమని ఆజ్ఞాపించి.
నిలుపుమని ఆజ్ఞాపించెను.
మాట్లాడుకున్నారండి. ఓ చోట్లో నీళ్లు కలపడ్డాయి. నీళ్లు కలపడంగానే నాకు బాప్తిస్మం ఇవ్వడానికి అడ్డంకులేంటి, ఆటంకాలేంటి అని అడిగినప్పుడు అతడు ఫిలిప్పు ఇద్దరు నీళ్ళలోకి దిగి అతనికి బాప్తిస్మం ఇచ్చినట్లు మనకు అక్కడ కనిపిస్తుంది. బాప్తిస్మం అనేటువంటిది రోజులతో పని లేదు. ఇప్పుడు ఆ నపుంసకుడితో ఫిలిప్పు గారు ఆ నువ్వు ఒక నాలుగు రోజులు ఉన్న తర్వాత రా, లేదా ఒక సంవత్సరం అయినాక, అలాంటివి ఏమీ లేదు. నీళ్లు చూశాడు, రక్షణ పొందాడు, బాప్తిస్మము అడిగాడు. ఫిలిప్పు భక్తుడు వెంటనే బాప్తిస్మం ఇచ్చాడు. బాప్తిస్మం అనేటువంటిది దేవుని సంకల్పం. వారట దేవుని సంకల్పాన్ని నిరాకరించారట. బాప్తిస్మం పొందని ఆనాడు ఆ ప్రజలు దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తే ఈరోజు నీ పరిస్థితి ఏమిటి? ఇంకా బాప్తిసం పొందకపోతే దేవుని సంకల్పాన్ని నువ్వు నిరాకరిస్తున్నట్లే. మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు, వాస్తవాన్ని చెబుతున్నాను. మరొక చోట రాయబడినటువంటి మాట మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిది.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును
అయితే వచ్చి
ఆ, చదువు.
భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
ఉమ్, సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది.
కాబట్టి మీరు
కాబట్టి మీరు వెళ్ళి
కాబట్టి మీరు వెళ్ళి
సమస్త జ- సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
సమస్త జనులు
సమస్త జనులను శిష్యులనుగా చేయుడి,
తండ్రి యొక్క కుమారుని యొక్క
తండ్రి
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి
పరిశుద్ధాత్మ యొక్క నామములోని వారికి బాప్తిస్మం వారికి బాప్తిస్మం ఇచ్చు.
వారికి బాప్తిసమిచ్చుచు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఆజ్ఞ, మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి మీకు ఆ సర్వాధికారం నేను ఇస్తున్నాను, శిష్యులుగా తయారు చేయండి, తండ్రి కుమార బాప్తిసం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిసం ఇవ్వండి. వాళ్ళకి బాప్తి ఒక ఆజ్ఞ. ఒకటి దేవుని సంకల్పం బాప్తిసం అయితే, రెండు దేవుని ఆజ్ఞ బాప్తిసం.
దేవుడు ఆజ్ఞాపించాడు, మీరు బాప్తీసం పొందాలి. ఈ రోజున చాలా మందికి పెద్ద డిబేట్, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామము లోనికి అన్నాడు కదా, యేసుక్రీస్తు నామములో అని అపోస్తుల కార్యములో ఉంది కదా, ఆ నామములో పొందితే బాప్తీసం చెల్లుతుంది, ఈ నామంలో పొందితే బాప్తీసం చెల్లుతుంది. ఇదంతా మీకు వివరంగా చెప్పాలంటే మళ్ళీ అదొక పెద్ద సబ్జెక్ట్. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్పిన అపోస్తుల ప్రవక్తలు ఆయన మాటను వారు ఏ మాత్రం నో చెప్పకుండా ఆయన చెప్పింది ఫాలో అవుతారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి అన్నారు. ఆ మూడు కలిపితే యేసునామమైంది. ఇప్పుడు అదైనా కరెక్టే, ఇదైనా కరెక్టే. యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పాడు, శిష్యులు ఆయన చెప్పిన మాట వింటారు. వాళ్ళు యేసునామంలో బాప్తీసం ఇచ్చారు, యేసునామమే కరెక్ట్, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి అనేది తప్పు అంటే యేసుక్రీస్తు ప్రభు డైరెక్ట్ గా నా నామములోనికి అనేవాళ్ళు. అంటే త్రిత్వం విషయంలో చాలా గొడవలు ఉన్నాయి ఈ రోజున. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమైనా ఒకటే, యేసునామమైనా ఒకటే. ఈరోజు ఆ విషయంలో తగాదులు పెట్టుకొని చాలా మంది చాలా గజిబిజి గందరగోళంలో ఉన్నారు. కానీ ఏదైనా ఒకటి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి మాట చెప్పారు, నామములోనికి అన్నారు, అదే యేసునామం అన్నారు. యేసునామంలో వారు బాప్తీసం పొందారు. దాని విషయంలో మనం కొంతమంది ఈరోజు ఏం చేస్తున్నారంటే అవసరమైన విషయంపై దృష్టి ఎక్కువ పెట్టకుండా ఇది మనకు అవసరం లేదంటే దాని మీద ఎక్కువ దృష్టి పెడుతుంటారు. ఏ నామంలో బాప్తీసం పొందారు మీరు, ఇది ఒక పెద్ద డిబేట్. ఒకవేళ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఎవరైనా బాప్తీసం పొందితే అది చెల్లదు అంటుంటారు కొంతమంది. అది చెల్లదంటే యేసుక్రీస్తు ప్రభు కూడా అదే కదా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి అన్నాడు, అంటే మూడు కలిపి ఒక నామమే అన్నాడు. అది అది పలకొచ్చనే కదా. చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు కొంతమంది. దయచేసి వాక్యాన్ని వాక్యంగా మనం పరిశీలిద్దాం. బాప్తిస్మం బాప్తిసం పొందటం ఒకటి దేవుని సంకల్పం, బాప్తిసం పొందటం రెండు దేవుని ఆజ్ఞ. దేవుడు ఆజ్ఞాపించాడు ఇది చెయ్యండి అని. దేవుడు చెప్పాడు కాబట్టి మనం చేయాలి, ఇది ఆజ్ఞ. ఇప్పుడు ఆజ్ఞాతిక్రమమే పాపం అయితే బాప్తీసం పొందమని దేవుడు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు ఆజ్ఞని మీరితే ఈ బాప్తీసం పొందకపోవడం ఏమవుద్ది? అర్థమైందా నా ప్రశ్న? ఆజ్ఞాతిక్రమమే పాపం. బాప్తీసం పొందమని దేవుడు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు బాప్తీసం పొందకపోవడం కూడా
పాపం.
పాపమే.
పాపమే. అందుకని ఏవేవో కారణాలతో బాప్తీసాన్ని వెనక్కి వేయొద్దు. దేవుడు నీతో మాట్లాడినట్లయితే నువ్వు బాప్తీసం పొందు. పెండ్లి కోసమో, ఉద్యోగం కోసమో, చచ్చిపోతానేమో, రోగం తగ్గాలనో, సమాధులు కోసమో లేకపోతే డబ్బుల కోసమో వేరు వేరు కారణాల కోసం బాప్తీసం పొందొద్దు. ఒక వ్యక్తి బాప్తీసం పొందటానికి తనకున్నటువంటి అర్హత అంటూ ఏమీ లేదు. కానీ అతడు వాక్యం విని దేవుణ్ణి విశ్వసించాలి, మారు మనసు పొందాలి, యేసుక్రీస్తు ప్రభువుని స్వరక్షకునిగా అతడు అంగీకరించాలి, యేసుక్రీస్తు ప్రభు ఎదుట తన పాపము ఒప్పుకోవాలి. అప్పుడే అతడు బాప్తీసం పొందడానికి అర్హుడు. ఇంకా అంతకు మించిన అర్హత ఏం లేదు. గుర్తుపెట్టుకోండి, బాప్తీసం పొందడానికి ఒక నాలుగు అర్హతలు చెప్తాను, వీటిని గుర్తుపెట్టుకో. ఒకటి, అతడు దేవుని వాక్యం విని విశ్వసించాలి. దేవుని వాక్యం విని విశ్వసించాలి. రెండు, మారు మనసు పొందాలి. అంటే తన మనసు మార్చుకోవాలి. నేను ఇంకా ఈ పాపంలో బ్రతకను, నేను ప్రభువులో బ్రతకాలని మనసు మార్చుకోవాలి, మారు మనసు పొందాలి. మారు మనసు లేకుండా బాప్తీసం చెల్లదండి. ఈ రోజున కొంతమంది అందరికీ చేస్తున్నారు, మారు మనసు పొందిన వాడే బాప్తీసానికి అర్హుడు. మూడు, యేసుక్రీస్తు ప్రభువు దేవుడని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుని తన నోటితో ఒప్పుకోవాలి. నాలుగు, చేసిన పాపమునంతా ఒప్పుకోవాలి. పాపమంతా ఒప్పుకున్నాక ఇతడు అర్హుడు. ఇతడు ఏ కులపు వాడైనా, ఏ జాతి వాడైనా, ఏ రంగువాడైనా, ఎవరైనా కూడా అతడు గనుక ఈ ఈ నాలుగు గనక చేసినట్లయితే అతడు బాప్తీసం పొందడానికి అర్హుడు. సరే, బాప్తీసం ఎవరు పొందాలో నాలుగు మాటలు త్వర త్వరగా చెప్పాను. బాప్తీసం పొందటం దేవుని సంకల్పం, దేవుని ఆజ్ఞ అని చెప్పాము. బాప్తీసం అసలు ఈ బాప్తీసం పొందినప్పుడు ఏం జరుగుద్దంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము క్రీస్తు మరణములో పాలు పొందుతాం. అంటే యేసుక్రీస్తు ప్రభు ఎలా చనిపోయాడో మనము ఆయన మరణములో పాలు పొందుతాం. తరువాత ఆయన పునరుద్ధానములో పాలు పొందుతాం. యేసుక్రీస్తు చనిపోవడం అంటే మనం పాపం విషయంలో చనిపోయినట్లు, యేసుక్రీస్తు ప్రభువారు లేపబడినట్టు, పునరుద్ధానం అంటే మనం నూతనంగా జన్మించినట్లు. అందుకని బాప్తీసంలో జరిగే ప్రక్రియ ఇది. బాప్తీసంలో నీటిలో మునిగిన వెంటనే నీ ప్రాత జన్మ అంతా పోయి ఒక క్రొత్త జన్మ ఆరంభమవుతుంది. బాప్తీసం నీటిలో ఏం శక్తి లేదు, మరలా చెప్తున్నాను. ఆ నీటిలో ఏదో శక్తి ఉంది. కొంతమంది అంటారు ఏ కాలువలో పడితే ఆ కాలువలో ఉంచుతారు ఏంటంటే బాప్తీసం బాప్తీసం అని అంటే నీళ్ళల్లో ఏమి లేదు. వాస్తవంగా దేవుడు చెప్పిన ప్రక్రియలో నీటిలో ముంచితే అదొక, అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆ అర్థం కావడానికి, ఈ లోక ప్రకారంగా చనిపోయి క్రీస్తులో జన్మించాడు, శుభ్రమయ్యాడని అర్థం కావడానికి ఆ నీటి ప్రక్రియ అనేటువంటిది ఆరంభమైంది. వాస్తవంగా మీరు చెప్పాలంటే బైబిల్ ఒక మాట రాయబడి ఉంటది, ఒక రోజు వచ్చినప్పుడు ఆ నీరు కూడా, బాప్తీసం పొందిన నీరు ఆత్మ కూడా మన పక్షాన సాక్ష్యం ఇస్తాయట. అందుకని బాప్తీసం పొందినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాప్తీసంలో ఏం జరుగుతుందో ఒక మాట చెప్పాను, ఎవరు బాప్తీసం పొందాలో చెప్పాను. ముఖ్యమైనటువంటి అంశం, ఎందుకు బాప్తిసం పొందాలి? ఎందుకు బాప్తిసం పొందాల్సినటువంటి అవసరం ఏంటంటే పరలోక రాజ్యం కొరకు. Super, okay. పరలోక రాజ్యంలోకి వెళ్ళడానికి బాప్తిసం పొందాలన్నారు. ఈ లోక పరంగా కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. బాప్తిస్మం ఎందుకు జన్ బాప్తిస్మం ఎందుకు పొందాలి? వాస్తవంగా యోహాను సువార్త మూడో అధ్యాయం మూడు నుంచి ఆరు వరకు మనం ధ్యానిస్తే దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి బాప్తిసం పొందాలి. ఇది మొదటి పాయింట్, ఇప్పటిదాకా చెప్పింది అదే. రెండో పాయింట్ చూడండి, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. బాప్తిస్మం ఎందుకు పొందాలి? ఒకటి, నిత్య రాజ్యం కొరకు. దేవుని రాజ్యంలో పాలు పంచుకోవాలంటే ఖచ్చితంగా బాప్తిసం పొందాలి. తరువాత పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతురు. మీరు మారు మనసు పొంది ఎందుకు బాప్తిసం పొందాలట? పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందడు. పాప క్షమాపణ, మనం చేసినటువంటి పాపములు క్షమించబడాలంటే పాప క్షమాపణ నిమిత్తం ఏం చేయాలట? బాప్తిసం పొందాలి. పాప క్షమాపణ. ఈరోజు పాపం ఒప్పుకున్నాను నేను అనడం కాదు, నీ పాపం క్షమించబడాలంటే నువ్వు బాప్తిసం పొందాలి. పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందాలి. గుర్తుపెట్టుకోండి, పాపాలు నేను ఒప్పుకున్న ఒప్పుకున్న ఓకే, అది క్షమించబడడానికి రుజువే బాప్తిసం. రెండు, మార్క్ మొదటిది పరలోక రాజ్యం కొరకు బాప్తిసం పొందాలి. రెండు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందాలి. మూడు మూడు మార్కు సువార్త పదహారు పదహారు.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును,
నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును,
నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతాడు. బాప్తీసం మూడు, రక్షణ కొరకు బాప్తీసం పొందాలి. నువ్వు రక్షింపబడ్డావంటే బాప్తీసం పొందినట్టు. రక్షణకి ముఖ్యంగా బాప్తిస్మమే. నమ్మి బాప్తీసం పొందితే రక్షింపబడతావు. ఎక్కడి నుంచి రక్షింపబడతావు? నిత్య నరకం నుంచి రక్షింపబడతావు, లోకము నుండి రక్షింపబడతావు, పాపము నుండి రక్షింపబడతావు, సాతాను చేతుల నుండి రక్షింపబడతావు, సాతాను ఉచ్చుల నుండి రక్షింపబడతావు. రక్షణ కొరకై బాప్తీసం. చాలా మంది మీలో బాప్తీసం పొందిన వాళ్ళు ఉండొచ్చు. ఎందుకు ఈ అంశాన్ని చెప్తున్నానంటే, కొంతమంది మీ చుట్టూ ఉన్న వాళ్ళు బాప్తిస్మాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు, బాప్తిసాన్ని పక్కన పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు చెప్పాలి. ఇప్పటిదాకా మీరు ఎన్నో చెప్పారు, బాప్తిజం పొందురా, బాప్తిజం పొందు, బాప్తిజం పొందకపోతే పరలోకం పోవు అని చెప్పారు. వాళ్ళకి ఎక్కట్లా. వాళ్ళకి ఎక్కాలంటే క్లుప్తంగా చెప్పండి, బాబు బాప్తిసం పొందడానికి పెద్ద అర్హత అవసరం లేదు, నువ్వు వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది యేసు ప్రభువుని ఒప్పుకొని నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే చాలు, యేసుక్రీస్తు ప్రభువే నీకు ఆ ఇంకా ముందు కాలం ఎలా ఉండాలో నేర్పిస్తాడు. బాప్తీసం పర్ఫెక్ట్ అయిన తర్వాతే, అన్ని మార్చుకున్న తర్వాతే బాప్తీసం పొందాలనేది లేదు. మారు మనసు వచ్చిందా దేవునికి సాయం చేస్తాడు. చాలా మంది ఏంటంటే, అమ్మో నేను బాప్తీసం తీసుకున్నాక తప్పిపోతే శిక్ష ఎక్కువ అవుద్ది, శిక్ష ఎక్కువ అవుద్ది అంటే, అసలు బాప్తీసం తీసుకోకపోతే ఇంకా ఎక్కువ అవుద్ది శిక్ష. అంటే బాప్తీసం తీసుకున్నాక పరిశుద్ధాత్ముడు నీలోకి వస్తాడు కాబట్టి నీకు ఎలా ఉండాలో పరిశుద్ధాత్ముడు నీకు అన్ని తెలియజేస్తాడు. నీకు ఇంకా చాలా శ్రేష్టంగా ఉంటుంది నీ జీవితం. హెచ్చరిస్తుంటాడు పరిశుద్ధాత్ముడు బాప్తీసం తీసుకుంటే. బాప్తీసం తీసుకోపోతే పరిశుద్ధాత్ముని గద్దింపు, హెచ్చరిక నీకు ఉండదు. బాప్తీసం తీసుకోవటానికి, తీసుకుంటే తీసుకోపోవటానికి ఆ రెండింటికి తేడా ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి పాపం చేస్తున్నాడు అనుకో, బాప్తీసం తీసుకుంటే పాపానికి ముందే మనస్సాక్షి గద్దిస్తుంది, దేవుని ఆత్మతో లీనమైపోయి. పాపం చేసే ముందే వద్దు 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 వద్దు, నువ్వు పాప పనులు చేయబోతుంటే మనస్సాక్షి ఓ వద్దు వద్దు అలాంటివి చేయొద్దు, అలాంటివి నువ్వు చేయకూడదని గద్దిస్తుంది. ఒకవేళ పరిశుద్ధాత్మ మనస్సాక్షి రూపంలో గద్దిస్తున్నా వినకపోతే తర్వాత నువ్వు బాధపడతావు, తర్వాత క్షమాపణ చెప్తే దేవుడు కనికరిస్తాడు. ఇప్పుడు బాప్తీసం తీసుకోకుండా ఉన్నావు అనుకో, పాపం చేశాక గద్దిస్తుంది. పాపం చేసే ముందు గద్దించడం ముఖ్యం అంటారా, పాప పాపం చేశాక గద్దించడం ముఖ్యం అంటారా? యథార్థంగా చెప్పండి.
పాపం చేసే ముందు.
పాపం చేసే ముందు గద్దింపు ఉండాలి, ఎందుకంటే అది చేయకుండా ఉంటావు. చేశాక ఎన్ని తిట్టే ఉపయోగం? సాతానుగాడు ఈ ప్లాన్ చేస్తుంటాడు. చేసే ముందు ఏమండు, చేసిన తర్వాత ఇదిగో నువ్వు ఎందుకు అలా చేసావు, అసలు నీకు సిగ్గుందా, నువ్వు అసలు ఎలాంటి పనులు చేసావు, నీకు అర్థమవుతుందా, ఛీ నువ్వు అసలు ఇంకా మారవని అప్పుడు గిల్టీ పెడతాడు. ఆ గిల్టీతో దేవుని దగ్గర కూడా రాలేవు నువ్వు. ఛీ నేనేంటి ఇంత దిగజారిపోయానా, నీ మీద నీకు విరక్తి వస్తుంది. అదే బాప్తీసం పొందావు అనుకో, మొదట్లో నిన్ను గద్దిస్తాడే, వద్దు వద్దు, నిన్ను దేవుడు పిలుచుకుంది దీనికి కాదు, నిన్ను ఏర్పాటు చేసుకుంది దీనికి కాదు, దేవుడు నిన్ను కోరుకుంటుంది దీనికి కాదు, వద్దని అప్పుడే గద్దిచ్చేసి పాపము నుండి నిన్ను మళ్ళిస్తాడు పరిశుద్ధాత్ముడు. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు పాపం చేయకుండా ఉంటావు. అందుకని బాప్తీసం చాలా అవసరం. ఈరోజు చాలా మంది వెనక్కి బాప్తీసాన్ని వెనక్కి నెడుతుంటారు, అలా ఉండొద్దు. ఒకటి, దేవుని రాజ్యం కొరకు బాప్తీసం పొందండి. రెండు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందండి. మూడు, రక్షణ కోసం బాప్తీసం పొందండి. రక్షణలో అడుగు పెట్టడానికి మీరు బాప్తీసం పొందండి. నాలుగు, మొదటి కొరింథీ పన్నెండు పన్నెండు. ఎలాగు శరీరము ఏకమైనను అనేకములైన అవయవములు కలిగి ఉన్నదో,
ఎలాగు శరీరం యొక్క అవయవములు అన్నీ
ఎలాగు శరీరము యొక్క అవయములన్నీ
అనేకములై ఉన్నను
అనేకములై ఉన్నను
ఒక్క శరీరమై ఉన్నవో
ఒక్క శరీరమై ఉన్నాయో
అలాగే క్రీస్తు ఉన్నాడు.
అలాగే క్రీస్తు ఉన్నాడు. ఇక్కడ పదమూడులో ఉంటే ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులు దాసులమైనను స్వతంత్రులమైన మనందరూ ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి. ఒక మాటలో చెప్పాలి, మనమందరం ఒక ఆత్మను పానము చేసిన వారమైతే. అంటే ఎవరైతే బాప్తిసం పొందుతారో వారందరూ క్రీస్తు సంఘములోకి ప్రవేశిస్తారు. సంఘ ప్రవేశం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు శిరస్సు, శిరస్సు అంటే తల, అవయవములు సంఘం. నువ్వు మందిరానికి వచ్చి బాప్తీసం పొందనంత కాలం నువ్వు ఆయన యొక్క సంఘములో సభ్యునివి కాలేవు. వచ్చిపోయినట్టే తప్ప సభ్యును కాలేవు, అవయవము అవ్వలేవు. ఇప్పుడు క్రీస్తు శరీరములో నీవు ఒక అవయవంగా ఎప్పుడు మార్చబడతావంటే బాప్తిస్మం పొందినప్పుడే. నువ్వు ఏ దేశం వాడివైనా, ఏ రంగు వాడివైనా, ఏ ప్రాంతం వాడు, మనందరం కూడా ఒక్క శరీరములోనికి ఎప్పుడు బాప్తిసం పొందిన తర్వాత మనందరం కూడా దేవుని శరీరంలో మనము తల ఒక భాగమైతాం భాగమైతాం. ఇప్పుడు నేను దేవుని బాప్తిసం పొందాను, దేవుని శరీరంలో నేను ఒక చేతి లాంటి వ్యక్తిని, నువ్వు ఇంకొక అవయవం. అలాగనే మనం అందరం ఒక అవయవాలు అవుతాం. బాప్తిసం పొందలేదనుకోండి, మనం దేవుని శరీరములో అవయవములు కాలేము. దేవుని సంఘములో మనము అవయవము లాంటి వారం కాము. మనం దేవుని సంఘములో మనం అర్హులము కానట్టే. బాప్తిస్మం నాలుగు, దేవుని సంఘములో అర్హునిగా, దేవుని అవయవములలో ఒకనిగా మారుస్తుంది. అర్థమవుతుందమ్మా? అందుకనే బాప్తిసం పొంద. ఐదు ఐదు గలతీ మూడు ఇరవై ఏడు, గలతీలకు రాసిన పత్రిక మూడు ఇరవై ఏడు.
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ
క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
క్రీస్తును ధరించుకుని ఉన్నారు. మనం బాప్తిసం పొందితే ఏసయ్యలోనికి వెళ్ళినట్టు, ఏసయ్యను మనం ధరించుకున్నట్టు. ఇక మనలో ఏసయ్య ఎప్పుడు స్థిర నివాసంలో ఉంటాడు. ఆయన మన మన క్రీస్తును ధరించుకున్నట్టు. ఇప్పుడు ఒక వస్త్రం ధరించుకున్నాడు, ఇప్పుడు అది మనతోనే ఎలా ఉంటుందో క్రీస్తును ధరించుకోవడమే. మనం క్రీస్తులోనికి బాప్తీసం పొందాం కాబట్టి. అందుకని ఇన్ని ఆశీర్వాదాలు ఉంటే ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇంకా నువ్వు బాప్తీసం పొందకపోతే మిమ్మల్ని బలవంతం ఏం చేయట్లా. ఎందుకు పొందాలో వాక్యం నుండి కొన్ని మాటలు చెప్తున్నా. నేను ఉండలేను, నా వల్ల కాదు అని అనొద్దు. మీకు కాకపోతే ఎవరైనా దైవజనుల దగ్గర కొన్నాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకోండి, ఫ్రీగా వారితో మాట్లాడండి. అయ్యా నేను బాప్తీసం పొందాలనుకుంటున్నాను, నేను పలానా పాపములో ఉన్నాను, ఎలా నేను బాప్తీసం పొందాలి, నేను ఎలా బయటకు రావాలి, నేను ఏం చేయాలని ఫ్రీగా వారిని అడగండి. నిజమైన సేవకులు ఎప్పుడు నువ్వు ఇలా పాపం చేసావు చీపో అనుకోరండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఆ మనస్సు నేర్పల. పాపిని ప్రేమిస్తూ పాపాన్ని ఖండించే మనసు యేసుక్రీస్తు మనసు. అదే మనసుతో సేవకులు ఉంటారు. మంచి సేవకుల యొద్దకు వెళ్ళండి, మీరు చెప్పండి, అయ్యా నా పరిస్థితి ఇది, నేను ఏం చేయాలి, నేను ఎలా ఉండాలి, అవన్నీ మీరు చెప్పేటప్పుడు దేవుడు మీకు ఎన్నో విషయాలు తెలియచేస్తాడు. ఎందుకు బాప్తీసం పొందాలో కూడా మీకు ఐదు చెప్పాను. దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి, పాప క్షమాపణ నిమిత్తం, రక్షణ నిమిత్తం, దేవుని సంఘములో పాలిభాగస్తులు అవ్వడానికి, దేవునిని ధరించడానికి ఇన్ని ఆశీర్వాదాలు బాప్తీసం ద్వారా వస్తుంటే ఇంకా బాప్తీసం పొందకుండా నిర్లక్ష్యంగా ఉన్నారా? దేవుని సంకల్పంలో బాప్తీసం ఒక భాగమే కదా, దేవుడిచ్చిన ఆజ్ఞ కదా బాప్తీసం పొందమని. ఈ రోజున మనం బాప్తీసాన్ని నిర్లక్ష్యం చేస్తున్నామేమో. ఒకసారి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. అయ్యా నన్ను క్షమించు, అయ్యా నేను ఇన్నాళ్ళు బాప్తీసం యొక్క విలువ నేను తెలుసుకోలేకపోయాను, నాకు ఆ విలువని తెలియజేస్తున్నారు, అందరు బట్టి వందనాలని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, బాప్తీసం యొక్క విలువని మీరు తెలియచేసినందుకు వందనాలు. అది నీ సంకల్పంలో భాగమని, అయ్యా అది నీ ఆజ్ఞ అని, బాప్తిస్మం యొక్క విలువ చాలా గొప్పదని మేము తెలుసుకోలేకపోయాం. ఈ రోజున బాప్తిసం అంటే ఏదో నామమాత్రమైనటువంటి ఆలోచన మేము కలిగి ఉన్నాం, కానీ బాప్తిసం గురించి క్లుప్తమైన మాటలు మీరు మాతో తెలియచేసినందుకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఆర్థిక సమస్యలు ఉన్న వారికి సమస్యలు కొట్టివేయండి. మానసికంగా కృంగిపోయిన వారికి ధైర్యాన్ని ఇవ్వండి. బలహీనులను బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి. అయ్యా మీ బిడ్డల పక్షాన్ని మీరుండి గొప్ప కార్యం చేయమని. అయ్యా మీరు సహాయకులైనటువంటి దేవుడయ్యా, మీరు బలపరిచేటువంటి దేవుడయ్యా, అయ్యా మీరు కృప చూపించేటువంటి తండ్రివయ్యా. నీ వైపే చూస్తుండగా అయ్యా మీ శక్తితో నింపి మీరు బలపరిచి నీ బిడ్డల పక్షాన్ని మీరు ఉండండి. యాక్సిడెంట్లు, ప్రమాదాలు, వైరస్ల నుండి తప్పించి క్షేమకరమైన వాతావరణంలోకి నీ బిడ్డలు మీరు నడిపించమని, అయ్యా అనారోగ్యం నుండి ఆరోగ్యంలోకి నడిపించమని యేసు శక్తి కలిగిన నామములో అయ్యా బాప్తీసం పొందని వారు కూడా బాప్తీసం పొందినట్లుగా వారి హృదయంలో ప్రేరేపించమని యేసు నామంలో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకి మన కుటుంబాలకి ఎల్లప్పుడూ ప్రభు కృప తోడైయుండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.
వందనాలు.
ఒక గమనిక ఏంటంటే, చాలా మందికి చాలా బైబిల్ డౌట్స్ ఉంటాయి. ఆ బైబిల్ డౌట్స్ ప్రత్యేకంగా ఫోన్ చేసి మాట్లాడలేక కొంతమంది ఆ డౌట్లు అలానే వాళ్ళలో పెట్టుకుంటారు. ప్రతి వారంలో ఒక రోజు మీ డౌట్లకి క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఆ డౌట్ మీరు అప్పటికప్పుడు చెప్తే ఆ కొంచెం తిక్కమక్క గజిబిజిగా ఉంటది కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. అది వాయిస్ మెసేజ్ అయినా నార్మల్ మెసేజ్ అయినా మెసేజ్ చేయండి మీకున్న బైబిల్ డౌట్స్. ప్రభు చిత్తమైతే ప్రతి శనివారం ప్రతి శనివారం ఈ శనివారం కుదిరినా కుదిరిపోయినా నెక్స్ట్ శనివారం నుంచి ప్రతి శనివారం ఓన్లీ బైబిల్ డౌట్స్ అందరికి ఉంటాయి. ఆ డౌట్స్ ఆ డౌట్లకి వివరణగా ఆ డౌట్స్ క్లారిఫై చేస్తాను. అందుకని మీకు ఏమైనా బైబిల్ డౌట్స్ ఉంటే అది మెసేజ్ చేయండి. అది పర్సనల్ డౌట్స్ అయితే పర్సనల్గా చెప్తాను, బైబిల్ డౌట్స్ అయితే అందరికీ అర్థమయ్యేటట్లుగా చెప్తాను. మనం గుడ్డి భక్తిలో లేము. ఏదైనా డౌట్ ఉంటే ఫ్రీగా మీరు అడగొచ్చు, మెసేజ్ పెట్టండి, ఆ డౌట్లకి ఆన్సర్ ఇస్తాను. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకి మన కుటుంబానికి ప్రభు కృప ఎల్లప్పుడూ తోడైండును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు. ఏ డౌట్ ఉన్నా కూడా మొహమాట పడొద్దు. ఏమనుకుంటారో బ్రదర్ ఈ డౌట్ అడిగితే నా పేరు చెప్తారు.